ఇన్స్పెక్టర్ నైని గగన్ ఇంటికి వచ్చిన తర్వాత గగన్ని శరత్ చంద్ర హత్య కేసు గురించి ఇన్వెస్టిగేట్ చేస్తూ, గగన్ గారు మీరు శరత్ చంద్రని ఎందుకు అంత బ్రూటల్గా మర్డర్ చేయాలనుకున్నారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. What are you talking అని చెప్పి గగన్ నైనితో అంటూ ఉంటాడు. అసలు శరత్ చంద్ర గారిని నేనెందుకు హత్య చేయాలనుకుంటానని చెప్పి గగన్ అంటూ ఉంటే, అపూర్వ గారు నాతో అంతా చెప్పారు, మీకు శరత్ చంద్ర గారికి మధ్య ఉన్న శత్రుత్వం గురించి కూడా చెప్పారు. గతంలో ఒకసారి శరత్ చంద్ర గారు మిమ్మల్ని షూట్ చేయబోతూ ఉంటే భూమి అడ్డొచ్చిందని కూడా నేను నా ఇన్వెస్టిగేషన్లో తెలుసుకున్నాను. కాబట్టి పాత కక్షలన్నీ కూడా మనసులో పెట్టుకొని మీరే శరత్ చంద్ర గారిని హత్య చేయాలనుకున్నారని నేను అనుకుంటున్నానని చెప్పి నైని అంటూ ఉంటే, మీరు అనుకుంటే సరిపోతుందా? అయినా అసలు ఒక మనిషిని చంపాలనుకునే మెంటాలిటీ కాదు నాది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునమ్మా, అసలు మీరేమంటున్నారు? నా కొడుకు హత్య చేయాలని ఎందుకు అనుకుంటాడమ్మా? చిన్నప్పటి నుండి వాడు ఎంతో కష్టపడి ఎవరి అండా లేకుండా సొంతంగా ఎదిగాడు. శత్రువు కూడా సహాయపడే గుణం వాడిది. అటువంటి నా కొడుకు మర్డర్ చేయడం ఏంటని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో నైని పెద్దగా నవ్వుతూ ఉంటుంది. గగన్, శారద వీళ్ళిద్దరూ కూడా నైని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. గగన్ నన్ను గుర్తుపట్టావా అని చెప్పి నైని అంటూ ఉంటుంది. దాంతో గగన్ గుర్తు రావడం లేదని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, రాజమండ్రి ఎలిమెంటరీ స్కూల్లో మనమిద్దరం కలిసి చదువుకున్నాము. మన ఇద్దరివి పక్క పక్కన బెంచెసే, సేమ్ సెక్షన్లో సేమ్ క్లాస్లో చదువుకున్నాము నైనిని అని చెప్పి, ఇప్పుడు చూడు నన్ను గుర్తుపట్టావా అని చెప్పి నైని అనడంతో, నైని నువ్వా, నువ్వు ఏసీపీవి అయ్యావా అని చెప్పి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. నిన్ను కంగారు పెట్టడం కోసమే శరత్చంద్ర గారిని ఎందుకు మర్డర్ చేశావని ప్రశ్నించాను. ఊరికే నీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామనుకున్నాను అని చెప్పి నైని అంటూ ఉంటే, కాసేపు నన్ను మా వాణ్ణి కంగారు పెట్టేశావు కదమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆంటీ, మీ అబ్బాయి నేను ఇద్దరం చాలా సంవత్సరాలు కలిసే చదువుకున్నాము. కానీ సడన్గా టెన్త్ తర్వాత మీరు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఈ మధ్యే రాజమండ్రి స్కూల్ గెట్ టుగెదర్ జరిగితే ఆ ఫంక్షన్లో మన కామన్ ఫ్రెండ్ నీ ఫోటో చూపించాడు. హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తర్వాత నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను. శరత్ చంద్ర మర్డర్ అటెంప్ట్ కేసులో ఆ అపూర్వ నీ మీద కూడా అనుమానం ఉందని చెప్పింది. ఎలాగో నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను కదా, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇక్కడికి వచ్చాను. నువ్వేమీ కంగారు పడకు. శరత్ చంద్ర గారి హత్య కేసుకి నీకు ఎటువంటి సంబంధం లేదని నాకు తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా, ఇన్వెస్టిగేషన్లో నీ మీద ఎక్కడా మా డిపార్ట్మెంట్కి అనుమానం రాలేదు. సీసీటీవీ ఫుటేజ్లో కూడా నువ్వు గెస్ట్ హౌస్ చుట్టుపక్కలకి వచ్చినట్టుగా కూడా ఆనవాళ్ళు లేవు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. తర్వాత శారద, అమ్మ నైని నీకోసం కాఫీ తీసుకొని వస్తాను ఉండమ్మా అని చెప్పి అంటూ ఉంటే, వద్దండి, నేను గగన్ని చూసి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే ఒకసారి చూసిపోయినట్టుగా ఉంటుందని ఇక్కడ వరకు వచ్చాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏకంగా భోజనమే చేస్తాను అని చెప్పి నైని, సరే గగన్ నేను వస్తాను. అవును అడగడం మర్చిపోయాను, భూమి నువ్వు ప్రేమించుకుంటున్నారట కదా, ప్రస్తుతం భూమికి నువ్వే షెల్టర్ ఇస్తున్నావట కదా, తను ఎక్కడా అని చెప్పి నైని అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఆ శరత్చంద్ర కూతురు కదా, తన ఇంటికే వెళ్ళమని తనని ఇక్కడ నుండి పంపించేస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, భూమికి థ్రెట్ ఉంది. నిన్న కొంతమంది రౌడీలు తనని చంపబోయారు. సమయానికి నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి తనని కాపాడగలిగాను. ఇప్పుడు శరత్చంద్ర గారు కోమాలో ఉన్నారు కాబట్టి భూమికి ఎవరి నుండైనా థ్రెట్ ఉండొచ్చు. తనని జాగ్రత్తగా నువ్వే కాపాడాలి గగన్ అని చెప్పి నైని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శారద గగన్తో, నానా గగన్, నైని ఏం చెప్పిందో విన్నావు కదా, భూమికి ఆ అపూర్వ వల్ల థ్రెట్ ఉంది. ఆ అపూర్వ భూమిని ఏమైనా చేయొచ్చు కాబట్టి తనని నువ్వు ఇంట్లో నుండి గెంటేయకుండా ఉండాల్సిందిరా. ఒకవేళ భూమికి ఏదైనా జరగకూడనిది జరిగితే మనం జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. దయచేసి భూమి ఎక్కడున్నా సరే వెతికి ఇంటికి తీసుకొని రానానా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ అమ్మా, నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే ఎవరి మాట విననని నీకు తెలుసు కదా, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళిపోతాడు. మరో పక్క భూమి అలా ఏడుస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. హాస్పిటల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి భూమి శరత్చంద్ర చెయ్యి పట్టుకుని ఇక ఎంతగానో కుమిలిపోయి ఏడుస్తూ, నాన్న ఇప్పుడు ఈ ప్రపంచంలో నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు నాన్న. ఆఖరికి నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గగన్ గారు కూడా నీ కూతుర్నని తెలిసి నన్ను చీకొట్టి ఇంట్లో నుండి గెంటేశారు. చిన్నప్పుడు అమ్మ నాకు జన్మనిస్తే నన్ను తన రెండు చేతుల్లో ఎత్తుకొని కాపాడిన దేవుడు నాన్న ఆయన. అటువంటి నా దేవుడు నన్నే చీకొట్టి ఇంట్లో నుండి పంపించేస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. నువ్వు కూడా నా దృష్టిలో దేవుడివే.
మీ ఇద్దరు దేవుళ్ళలో ఎవరి వైపు ఉండాలో నేను నిర్ణయించుకోలేకపోతున్నాను. ఎందుకంటే నాకు ఇద్దరూ కావాలి. తండ్రిగా మీరు కావాలి, భర్తగా గగన్ గారు కావాలి. కానీ మీరు కావాలనుకుంటే గగన్ గారిని నేను వదులుకోవాలి, గగన్ గారు కావాలనుకుంటే మిమ్మల్ని నేను వదులుకోవాలి. ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను నాన్న. నేను చెప్పుకోవడానికి కూడా నాకంటూ ఒక మనిషి లేరు. ఎందుకు బతికున్నానా అని అనిపిస్తుంది నాన్న. ఆ రోజే అమ్మతో పాటు నిజంగానే నేను మంటల్లో కాలి బూడిదైపోతే ఎంత బాగుండేదో కదా నాన్న. ఇప్పుడు ఈ రోజున ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు అని చెప్పి భూమి అలా శరత్చంద్ర చెయ్యి పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ, గగన్ గారు నన్ను వద్దనుకుంటున్నారు, ఇంకెప్పటికీ గగన్ గారు నాకు దగ్గర అవ్వలేరు, కాబట్టి ఇంకా నేను బతికి ఏం ఉపయోగం నాన్న, నేను చచ్చిపోతాను చచ్చిపోతాను అని చెప్పి భూమి అక్కడున్న గోడకేసి తల బాదుకుంటూ ఉంటుంది. ఇక అలా భూమి తలకు దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా వచ్చిన నర్సు ఒకరు భూమి అలా గోడకేసి తల బాదుకోవడం చూసి, అమ్మ ఏం చేస్తున్నావమ్మ నువ్వు, ఆగు ఆగు అని చెప్పి భూమిని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే, లేదు నేను బతకూడదు, చచ్చిపోవాలి చచ్చిపోవాలి అని చెప్పి అలా భూమి గోడకు తల వేసి బాదుకుంటూ ఉంటుంది. ఇక అలా భూమి రక్తం చింది శరత్చంద్ర చేతి మీద పడుతుంది. మెల్లిగా శరత్చంద్రలో కదలికలు మొదలవుతూ ఉంటాయి. ఇక అక్కడికి వచ్చిన డాక్టర్ భూమి స్పృహ కోల్పోవడంతో తనని అర్జెంటుగా రూమ్కి షిఫ్ట్ చేయండి, ట్రీట్మెంట్ చేయాలని చెప్పి, అయినా ఆ అమ్మాయి అంతలా తల బాదుకుంటూ ఉంటే ఒక్కరు కూడా ఆ అమ్మాయిని ఆపడానికి ఇక్కడ లేరా, పేషెంట్ దగ్గర లేకుండా ఏం చేస్తున్నారు అని చెప్పి డాక్టర్ మండిపడుతూ ఉంటే, సారీ సార్ మేము కాఫీ తాగడానికి వెళ్ళాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. తర్వాత స్పృహ కోల్పోయిన భూమిని రూమ్లోకి షిఫ్ట్ చేసి తనకి కట్టు కడుతూ ఉంటారు. మరోపక్క గగన్ భూమి మీద ఉన్న కోపంతో తన గదిలోకి వెళ్తాడు. ఇక భూమి వస్తువులన్నీ కూడా చెల్లా చెదురుగా గదిలో విసిరి కొడుతూ ఉంటాడు. భూమి ఫోటోలను కూడా చించేస్తూ ఉంటాడు. ఇక అలా భూమి కబోర్డ్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా కింద పడేస్తూ ఉండగా భూమి డైరీ ఒకటి అందులో నుండి కింద పడిపోతుంది. ఇక అందులో ఒక ఆరు సంవత్సరాల చిన్న పిల్లోడు ఒక పాపను ఎత్తుకొని వెళ్తున్నట్టుగా డ్రాయింగ్ గీసి ఉంటుంది. ఇక ఆ డ్రాయింగ్ చూడగానే గగన్కి తన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. పసిపాపగా ఉన్న భూమిని తను టెడ్డీ బేర్లో చుట్టి ఎత్తుకుని వెళ్తున్నట్టుగా గగన్కి కొన్ని జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక అలా భూమి ఆ డైరీలో, గగన్ గారు నా కోసం మీరు వెతుకుతున్నారన్న విషయం తెలిసిన దగ్గర నుండి నాకు ఎంత ఆనందం వేసిందో తెలుసా గగన్ గారు. ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దానికి ఒక విధంగా కారణం మీరే. మా అమ్మ నాకు జన్మనిస్తే మీరు నాకు పునర్జన్మనిచ్చారు. రాజమండ్రిలో బొమ్మల ఫ్యాక్టరీ పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు చేరదీశారు. మీరు నన్ను అలా కాపాడడం వల్లే నేను ఈరోజు భూమిగా మీ కళ్ళ ముందుకి రాగలిగానని చెప్పి, మన బంధం ఇప్పటిది కాదు, ఇరవై ఏళ్ల క్రితమే ఆ దేవుడు మన ఇద్దరి మధ్య బంధాన్ని ముడివేశాడు. అంత సులువుగా తెంచుకునే బంధం కాదు మంది అని చెప్పి అలా భూమి గగన్ గురించి ఎంతో గొప్పగా ఆ డైరీలో రాస్తుంది. ఇక అలా ఆ డైరీ చూసిన గగన్ ఒక్కసారిగా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులు నా కళ్ళ ముందుంది నా సిరిమువ్వన అని చెప్పి గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరోపక్క కృష్ణప్రసాద్ శరత్ చంద్రాన్ని చూడడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వచ్చేసరికి అక్కడ భూమి స్పృహ కోల్పోయి కనిపిస్తుంది. తన తలకు గాయం కూడా ఉంటుంది. ఇదేంటి, ఏం జరిగింది ఈ అమ్మాయికి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అప్పుడు అక్కడున్న నర్స్ వచ్చి, సార్ ఈ అమ్మాయి మీ తాలూకేనా? ఏం జరిగిందో తెలీదు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ సడన్గా బతకూడదంటూ గోడకేసి తల కొట్టుకుంది. దాంతో అమ్మాయికి చాలా రక్తం పోయింది. డాక్టర్ ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేశారు. కాస్త ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి సార్ అని చెప్పి నర్స్ అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ భూమిని శారద ఇంటికి తీసుకువెళ్ళింది కదా, మరి ఏం జరుగుంటుంది, భూమి ఎందుకు ఇలా చేసిందని చెప్పి శారదకి ఫోన్ చేస్తాడు. ఏమండి భూమి అక్కడికి వచ్చిందని చెప్పి శారద అడుగుతూ ఉంటే, ఇక్కడికి రావడం ఏంటి శారద, కోర్టు నుండి భూమిని మీరే తీసుకువెళ్ళారు కదా, ఇప్పుడు భూమి హాస్పిటల్లో ఉంది, అసలు అక్కడ ఏం జరిగింది అని కృష్ణప్రసాద్ అడుగుతుంటే గగన్ గెంటేసిన విషయం శారద కృష్ణప్రసాద్కి చెబుతుంది. దాంతో కృష్ణప్రసాద్, వాడు తప్పు చేశాడు శారద, భూమిని అలా గెంటేయకుండా ఉండాల్సింది. పాపం భూమి అసలే తన తండ్రికి ఇలా అయిందని బాధపడుతూ ఉంటే ఇప్పుడు గగన్ కూడా తనని దగ్గరికి రానివ్వకపోతే ఎంతలా బాధపడి ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. అందుకే తను బతకూడదని చెప్పి తలను గోడకేసి బాదుకుంది. భూమి తలకు బలమైన గాయమైంది, చాలా రక్తం పోయిందట అని చెప్పి కృష్ణప్రసాద్ బాధగా శారదకి చెబుతూ ఉంటే ఇకప్పుడు శారద, ఇప్పుడు భూమికి ఎలా ఉందండి? నేనైనా వాడికి గట్టిగా చెప్పుండాల్సింది, నాది కూడా తప్పైంది, నన్ను క్షమించండి. పాపం భూమికి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు, భూమిని వెంటనే చూడాలనిపిస్తుంది అని చెప్పి శారద నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరి వస్తున్నానని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, నువ్వు ఎంత వద్దని చెప్తున్నా భూమిని ఇంట్లో నుండి గెంటేసి తప్పు చేసావురా. అవతల భూమి చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. నువ్వు తనని గెంటేశావని చెప్పి భూమి చాలా బాధపడిందట. ఈ భూమి మీద బతకడం ఇష్టం లేక గోడకు తల కొట్టుకోవడంతో చాలా రక్తం పోయిందట. తను ఇంకా స్పృహలోకి కూడా రాలేదట. నాకు వెంటనే భూమిని చూడాలనుందిరా, వెళ్దాం పదా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఏంటమ్మా భూమి ఇప్పుడు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉందా, పదమ్మా వెంటనే వెళ్దామని చెప్పి గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ అలా భూమి దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటాడు. మరి భూమియే తన సిరిమువ్వ అన్న విషయం తెలిసిన తర్వాత అయినా గగన్ భూమిని దగ్గరికి తీసుకుంటాడా? భూమి ప్రేమను అంగీకరిస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.